హాయ్ హలో అందరికీ, welcome back to Shiva on Maestro Wheels. ఏంటి పెద్ద పెద్ద బిల్డింగ్లు అనుకుంటున్నారా? నైట్ అయితే ఆ సిచ్యువేషన్ల మధ్య నుంచి మా వాడు పీజీలో హాస్టల్లో ఉంటే వాడి దగ్గరికి వచ్చి స్టే చేశాను. వాడికైతే చాలా చాలా thank you నాకు స్టే కల్పించినందుకు. వర్షం అయితే ఈరోజు పోట్లాడే విధంగానే ఉంది. అయినా కానీ మన రైడ్ అనేది కంటిన్యూ చేయాలి మనము. ఇక ఈ ప్లేస్ని వదిలి వెళ్ళిపోదాం మన మాస్ట్రో దగ్గరకి. ఈ రూమ్ ఉండేది 7 అంతస్తులో. చూడండి, అంత అంతస్తు నుంచి కిందికి చూస్తే కళ్ళే తిరుగుతాయి అనుకోవాలి. మొత్తం చూడండి, అన్నీ పెద్ద పెద్ద అంతస్తులే. అంతకు మించి ఒక్క అంతస్తుగా అంటే అది ఆ రేకుల షెడ్లు తప్ప ఇంటిగా అంటూ ఏమీ లేవు. మొత్తం రేకుల షెడ్లే ఉండేది. నా కెమెరా ఎంత దూరం పోతుందో చూపిస్తున్నాను అంతే, అంతకు మించి ఇంకేమీ లేదయ్యా. ఇక ఈ హైదరాబాద్ నుంచి అయితే మనం వేరే స్టేట్ వైపుగా మన పయనాన్ని కొనసాగిస్తాం. వీడే మా వాడు, నాకు స్టే ఇచ్చినందుకు thank you so much రా. ఇక వెళ్ళిపోదాం లేట్ చేయకుండా, మన మాస్టర్పై కలుద్దాం. హే హై హౌస్, ఈ తెలియని మహానగరంలో నైట్ అయితే మా వాడే స్టే ఇచ్చాడు. మా వాడిని కలవడం చాలా సంతోషం. స్టే దొరకడం అంటే దొరికేస్తుంది, కానీ మా వాడిని కలవడం ఇంకా సంతోషం. సిగ్నల్స్ ఇంకా తీయలేను నేను. ప్రతి అడుగు ఈ మహానగరం నుంచి దూరం వెళ్తున్న ఫీలింగ్. ఎక్కడో ఉన్న ఓబులవారిపల్లిని ఇండ్లు వదిలి 8 రోజులు అవుతూ ఉంటుంది ఎక్కడో ఒక ఆలోచన మిస్ అవుతున్నానే అని. అలాంటిది 8 రోజుల తర్వాత మా వాడిని కలవడం అనేది ఇంకా చాలా సంతోషం. వర్ష కూడా పలకరిస్తూ ఉంది. ఏంటో వర్ష మాట వినడం లేదు. ఈ పెద్ద బిల్డింగులకి దండం రా బాబోయ్ దండం. NH 65 ఇది. ఇంతటి మహానగరానికి ఇక బాయ్ బాయ్, వెళ్ళిపోదాం. వర్ష అయితే పలకరిద్దామా వద్దా అన్నట్టే ఉంది. వర్ష చూడు వర్ష, ఈరోజు రేపు అట్లా, ఎందుకంటే మళ్ళీ దాటిపోతాం ఈ ప్రాంతాన్ని. మన మ్యాస్ట్రోతో ఇప్పుడైతే వెళ్తున్నాము. ఇప్పుడు దాకా చాలా స్టేట్లు అయితే తిరిగింది. ఇప్పుడు భారతదేశంలో ఎవరికి ఆల్మోస్ట్ చాలా మందికి తెలియని ఒక స్టేట్, చిన్న స్టేట్కి అయితే వెళ్ళబోతూ ఉన్నాము. ఇంకొక 700 కిలోమీటర్లు, మరి ఎప్పటికి చేరుకుంటామో ఏంటో. రూట్ మ్యాప్ అయితే ఇంకా ఆల్మోస్ట్ అన్నీ కొండ ప్రాంతాలు కానీ highways, state highways, street highways అన్నీ మిక్స్ అవుతూనే వెళ్తాము. NH 44ని ఫ్యూచర్ డేస్లో కలుస్తామో లేదో తెలియదు. నాకు తెలిసి వర్ష వచ్చేసిందయ్యా, వచ్చేసింది. సూర్యతో పోట్లాడి పోట్లాడి వచ్చేసింది. ఆ సూర్య పైన కోపం అంతా నా పైన చూపించేందుకు. అందుకని అదేనండి, వర్ష అయితే నన్ను ఈ విధంగా మార్చేసింది సూర్యతో. హాయ్, ప్రజెంట్ అయితే మ్యాస్ట్రో వీల్ అనేది ఫ్రంట్కు కదలడం లేదు, వర్షాకి స్ట్రక్ అయిపోయింది. అక్కడ ఏడో బేరింగ్ పట్టుకుని ఉంటుంది అది. హాయ్ అండి, వర్ష వీల్ అయితే కదలడం లేదు. వర్షాకి మ్యాస్ట్రో వీల్ అనేది స్ట్రక్ అయిపోయింది, కదలడం లేదు అసలు ముందుకు వెనక్కి కానీ. రిపేర్ షాప్ అయితే ముందు పక్కన లేదు, వెనక పక్కన అయితే ఓ 2 కిలోమీటర్ల అవతల అయితే ఉంది. వర్ష దెబ్బకి ఆ బేరింగ్ ఏమో స్ట్రక్ అయిపోయినట్టుండదు. ఇంకా ఏం చేద్దాం, వెళ్ళి చూద్దాం. అక్కడ బాల్స్లే స్ట్రక్ అయిపోయినట్టున్నాయి నాకు తెలిసి. ఇంకా ఇక్కడే నేను ఆ విధంగా ఆ టైటా తిప్పి కాస్త సెట్ చేశాను, అయినా కదులుతానే ఉండదు. దాడేడో షాప్ ఉంది, చూద్దాం మళ్ళీ ఈడ చేస్తారో లేదో ఏంటో. మాస్ట్రో ఆ బ్యాక్ వీల్ అనేది బేరింగు, ఆ బేరింగ్లు అనేటివి స్ట్రక్ అయి ఉంటాయి నాకు తెలిసి. అదే ప్రాబ్లం. అంటే వర్షాకి నీళ్లు పోయి ఉంటాయి కదా, అవే స్ట్రక్ అయిపోయి అసలు తిరగలేకుండా టైట్గా స్ట్రక్ అయిపోయింది వెహికల్ అనేది. వెనక్కి ముందుకు వెనక్కి ముందుకు కాస్త తిప్పింటే ఇప్పుడు ఉంది. వీలైతే చూద్దాం, ముందు పక్కన ఊర్లలో చెక్ చేయించేసి. మళ్ళీ వెనక్కి వెళ్ళాలంటే ఇంకొక 3 కిలోమీటర్లు వెనక్కి వెళ్ళాలి. వెనక్కి ఎందుకులే అని నేనే కాస్త ముందుకు వెనక్కు కాసేపు అలా సెట్ చేసి ఇలా పోతూ ఉన్నాను. ఇబ్బందిగానే అనిపిస్తుంది ఫ్యూచర్లోకైనా కానీ చూద్దాం, ఒకవేళ చెక్ చేయించి బాగుంటే అదే, లేకనంటే మార్చేద్దాం. జై శ్రీరామ్, జై శ్రీరామే మన ప్రయాణంలో అంటే. ఇది హైవే పైన హైవే ఒకటి NH 616 Hyderabad నుంచే కదా వచ్చాను మనము. అదేంటి ఆ NH Akola Nanded అనేది వెళ్ళిపోతుంది. ఇటు పోతే మనం ముంబైకి పోతాము. అది NH 616 ఇక్కడి నుంచే స్టార్ట్. అది ఇదే అట పైన వెళ్ళిపోతుంది. ఇక్కడి నుంచే మొదలు కొత్త నేషనల్ హైవే. మనం ముంబై మీదుగా ముంబై వైపుగా వెళ్తున్నాము. అంటే ముంబైకి వెళ్ళము, ఇంకా పై భాగానికి పోతాము.
NH 65 almost ఇంకా హైదరాబాద్ దాటి నుంచి అక్కడక్కడ కన్స్ట్రక్షన్గానే ఉంది. హైదరాబాద్కి ఎంటర్ అయ్యేసి నిన్నటి రోజులో కూడా మనం చూసాం కదా, 44 అనేది కన్స్ట్రక్షన్గానే ఉండింది. 65 ఎక్కడి నుంచి ఎక్కడికు అంటే ఈ ఇబ్రహీంపట్నం వరకు కంటిన్యూ అవుతుంది ఉంది. ఇంకొక 60 కిలోమీటర్లు ఇబ్రహీంపట్నము. అక్కడి నుంచి మళ్ళీ రెండుగా డివైడ్ అవుతూ ఉంటుంది. చేరుకుంటామా ఈ సాయంత్రానికి చేరుకుంటామని అనిపిస్తుంది. ఇబ్రహీంపట్నం నుంచి ఇంకా రెండు భాగాలుగా వెళ్ళొచ్చు మనము. సక్సెస్ఫుల్గా టోల్ రోడ్ అయితే ఎంటర్ అవుతుంది. పూణే 494, ముంబై 644. మనం ఇంకా అంతకు మించి వెళ్తున్నాము. ఇవే కాదు, మనం ఈ సర్వీస్ రోడ్లో వెళ్దాం ఏమన్నా తినేసి. మనం ఈ సర్వీస్ రోడ్లోనే పోతున్నాం. జహీరాబాద్ స్ట్రైట్, మల్కాజ్పూర ఏదో ఇటు పోవాలా. తుంకింది నుంచి 11:30 అవుతుంది. నేను టిఫిన్ అంగడి కోసం చూస్తా ఉండా, ఆకలి దంచి కొడుతుంది. హే హాయ్ యోస్, ప్రజెంట్ అయితే ఉన్నాము పూణే ముంబై రూట్లోనే. టైం చూడండి 11:47. ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ లంచ్ ఏందో తెలియదు. ఇప్పుడు వచ్చాను. ఇంకా ఈ చిన్న చిన్న హోటల్స్తో పెట్టుకుంటే కాదని చెప్పి డాబాలకే వచ్చేసాను. ఇది చెప్పినాను ఎప్పట్లాగానే అండాపూర్ హైదరాబాద్లో ఒకరోజు స్టే చేయాలనుకున్నాను, కుదరలా. అన్ననైతే కలుద్దామని కొంతమంది చెప్పారు, కానీ అప్పుడే కలిస్తే ఎలా, ఈ రైడ్ కంప్లీట్ అయిన తర్వాత కలిస్తే ఆ కిక్కే వేరు కదా, మధ్యలో కలవకూడదు అసలుకి. ఆ రైడ్ కంప్లీట్ అయిపోయే లోపల అన్న అయితే ఉండడు, అన్న రైడ్లో అన్న ఉంటాడు బయట దేశాల్లో. కలవకపోయినా పర్లేదబ్బా చాలు. Small tribute to #RanjithOnWheels. అన్నకు గుర్తుంటుంది చాలా. అదైతే నాకు Shiva on Maestro Wheels తరపున తినేసి నాలుగు రొట్టెలు చెప్పినా, రెండు ఎగ్ బుజ్జి చెప్పినాను. ఇక తినేసి వెళ్ళిపోదాం. మన హైవే పైనే కలుసుకొని సూర్య చంద్ర అంతా కూల్ కూల్గానే ఉన్నారు ఈరోజు. ఇక్కడే ఉన్నాను. టైం చూడండి 12:40 ఇంచుమించు ఉన్నాను. ఒక 40 నిమిషాలు అయితే ఉన్నాను, 40-50 నిమిషాలు ఇక్కడే ఈ దాబా దగ్గరే తిన్నాను. 3 రొట్లు 2 ఎగ్ బుజ్జి తిన్నాను. అమౌంట్ పరంగా 140 రూపాయలు అయితే అయింది. ఆ అన్న అయితే వద్దని చెప్పాడు నిజంగా. ఆ అన్న చూసి సైకిల్లో చూసి నా అవతారాన్ని చూసి వద్దులే ఉండిపో, నా తరపున ఉండిపో నా గుర్తుగా అని చెప్పాడు. Thank you so much వీళ్ళందరికీ. హాయ్ మనమైతే ఇప్పుడు హైవే పైన పోతా ఉన్నాము. కనిపించింది రాజంపేట.
మా ఊరు దగ్గర ఉండే రాజంపేట కాదు ఇది, తెలంగాణ, ఇక్కడ కర్ణాటక బార్డర్ దగ్గర ఉండే రాజంపేట. మీలో ఎంతమంది ఈ రాజంపేట ఊర్లో ఉన్నారు? వెళ్తున్నాం. ఈ దారిలో అయితే ఒక టెంపుల్గా కనిపించింది. అదో ఆ చెట్టు వెనకమాల ఉంది, అక్కడికి వెళ్ళి చూపిస్తాను. నిజంగా నేనైతే ఇంకా వెళ్ళలేదు ముందుకి, ఇక్కడే ఉన్నాను, ఎక్కడా చూడలేదు నేనైతే ఇలా టూ సైడ్స్ ఆంజనేయ స్వామిని. అస్సలు ఎక్స్పెక్టే చేయలే అబ్బా నేనైతే టూ సైడ్స్ ఆంజనేయ స్వామిని అనేది అసలు ఎక్స్పెక్టే చేయలే. ఎక్కడెక్కడో చాలా విగ్రహాలు అయితే చూసాం కానీ ఈ విధంగా టూ సైడ్స్ అనే విగ్రహాన్ని ఎక్కడా చూడలేదు. ఇదిగో ఆ సైడ్ నుంచి వచ్చామా, ఆ సైడ్ నుంచి వచ్చాము ఆ షేపు, ఈ సైడ్ నుంచి వస్తే ఈ షేపు, వేరే లెవలే పో. దారిలో వస్తా అంటే ఒక జలపాతం కనిపించింది. చూడండి, వర్షం పడి దంచి కొట్టింది కాబట్టి వర్ష నీళ్ళు ఆ రకంగా వస్తాను. ఇదో ఈ హైవేలో ఇక్కడే ఛార్జ్ లేకుండా అంటే టైం 2:20. చూద్దాం ఛార్జింగ్ పని చేస్తుందో పని చేయదు. వాష్రూమ్స్ కూడా అన్నీ ఉంటాయి ఇక్కడ. మరి ఛార్జింగ్ పోర్ట్ చూద్దాం పనిచేస్తాయో, సప్లై ఉందో లేదో. ఇప్పటి నుంచే ఇప్పుడు దాకా ఏడే ఉండేసి కొన్ని వీడియోస్ అయితే ఎడిటింగ్ పెట్టేసి ఛార్జింగ్ పెట్టుకొని ఇప్పుడైతే ఇంక బయలుదేరుతున్నాను. డెస్టినేషన్గా అంటే ఏం లేదు, ఒక 35 కిలోమీటర్లుగా అయితే ఇబ్రహీంపట్నమా నిజ ఏదో ఊరైతే ఉంది. దాని తర్వాత అయితే ఇంకా నెక్స్ట్ వేరే స్టేట్ బార్డర్లోకి అయితే ఎంటర్ అయిపోతాము. మరి చూద్దాం ఈవినింగ్కి ఆ స్టేట్ బార్డర్కే రీచ్ అవుతామా, ఆ ఊరికే రీచ్ అవుతామా అని. ఇక వెళ్ళిపోతాం దూసుకుంటా. ఆరూరు అనే ఊరు, ఈ ఊరు ఆరూరే, అది ఎప్పుడూ చూడలేదు. వచ్చేసింది ఇది ఈ రోజుట్లోనే మొదటి టోల్ ప్లాజా, ఈ రోజుట్లోనే చివరి టోల్ ప్లాజా, ఈ రాష్ట్రంలోని చివరి టోల్ ప్లాజా. ఎందుకంటే అయిపోతుంది ఇంకొక 40 కిలోమీటర్లలో ఈ రాష్ట్రము. ఇక మనం నార్మల్ రోడ్లకు కూడా బాయ్ బాయ్ చెప్పేసేయాలి. పడమటి కనుమలు, కొండలు, కొండలపైన రోడ్లకే ఇక మనకి రేపటి రోజు జర్నీ అనేది కంటిన్యూ అయ్యేది. చదునైన రోడ్లు, కొండల లాంటి రోడ్లకైతే బాయ్ బాయ్ చెప్పేసేయాలి మనము. కొండలపైన ఇక రోడ్లపైన మన ట్రావెలింగ్ అనేది కొనసాగుతుంది ఇంచుమించు 15-20 రోజులైనా కానీ ఇంకా కొండలపైన రోడ్లపైనే ఇక ఈరోజే ఈ స్టేట్లోని మనకు చివరి రోజు. రేపటి రోజున ఇంకా మన తెలుగు స్టేట్స్లోని ఎయిర్పోర్ట్లు లాంటి రోడ్ల టోల్ ప్లాజాలకైతే బాయ్ బాయ్ చెప్పేస్తున్నాం. భారతీయ జాతీయ సంస్థ కంకోల్ టోల్ ప్లాజా అయిపోయిందండి, చివరి టోల్ ప్లాజా. ఇక మన తెలుగు సూర్య సూర్యగానే ఉన్నాడు. జహీరాబాద్ 13, బసవ కళ్యాణ్ ముంబై 607. సంబంధమే లే మనకు అసలుకి. నేషనల్ హైవే 65 వదిలేసి సర్వీస్ రోడ్ ఏం కాదు, జహీరాబాద్ అనే ఊరికైతే వెళ్తున్నాను. అది జహీరాబాద్ ఊరి బయట నుంచే వెళ్తుంది హైవే అనేది, ఇది లోపల నుంచే వెళ్తుంది. అందుకే కాస్త ప్రాబ్లం మాస్ట్రో పొద్దున వీల్ అనేది స్ట్రక్ అయిపోయింది కదా, ఆ వీల్ అనేది సౌండ్ వస్తూ ఉంది. ఒకసారి ఈ ఊర్లోనే షాపులో చెక్ చేపిద్దాం. నాకు ఎందుకో బేరింగ్ ప్రాబ్లమే అనుకుంటూ ఉన్నాను, అరిగిపోయిందని. సైకిల్ షాప్ దగ్గరికి కూడా వెళ్ళాను, అడ్జస్ట్మెంట్ చేసి అది వర్షానికి తడిసింది కాబట్టి ఆ నీళ్ళు ఆరిపోయేంత వరకు అటు సౌండ్ వస్తుందిలే, ఆరిపోతుందిలే, అదేం ప్రాబ్లం లేదని చెప్పారు. వీలు కాస్త లూజ్గా ఉంటే టైట్ చేసేసారు. డబ్బులు ఏం తీసుకోలేదు. Thank you so much. జహీరాబాద్లో సూర్య అయితే బాయ్ బాయ్ చెప్పేందుకు సిద్ధం ఉన్నాడు. నేనైతే మళ్ళీ నేషనల్ హైవే వైపే వెళ్తున్నాను. జహీరాబాద్ అంటే చాలా పెద్దదే ఇది, మొత్తం షాపులే, టౌన్ ఏరియానే ట్రాఫిక్లో. అక్కడైతే ఫ్లైఓవరు కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు. సక్సెస్ఫుల్గా మన ట్రావెల్లో ఎన్నో టోల్ గేట్ కాదు, రైల్వే క్రాసు మూడోదో నాలుగోదో ఎన్నోదో తెలియదు జహీరాబాద్ నుంచి. ఒకటే షేప్లో రెండు వేరు వేరు పెట్రోల్ పంపులు, ఇండియన్ ఆయిల్, HP. ఎక్కడ స్టే అనేది ఏమో డిసైడ్ కాలేదు నేను. వెళ్దాం, అడుగుదాం ఏ దేంట్లో ఉంటుందో, అవి వర్కింగ్లో ఉన్నాయో లేవో. ఇక్కడైతే అడుగు స్టే అయితే దొరికేసిందండి. ఇక్కడే ఈ జహీరాబాద్ ఈ పెట్రోల్ పంప్లోనే, HP petrol పంప్లోనే మ్యాస్ట్రో స్టే అనేది దొరికేసింది. చాలా thank you వీళ్ళందరికీ. ఇక్కడే ఎక్కడో ఒక చోట ఈ చెట్టు కిందనో ఎక్కడో ఒక చోట క్యాంపింగ్ అనేది సెట్ చేసేద్దాం. అక్కడికి వెళ్ళి తినేసి వస్తాను ఏమన్నా. ఇక కలుద్దాం ఆ లోపల.
తినేదానికే వచ్చాము. జీరా రైస్ అయితే చెప్పాను, బిల్ ఎంత వేస్తారేమో తెలియదు. తినేసి ఇక వెళ్ళేసి పడుకోవడమే. ఈ రోజుటి వీడియో అయితే సెట్ చేసేసి అప్లోడ్ చేసేసేయాలి. ఆడికి అయిపోతుంది, రిలాక్స్గా పడుకోవడమే. ఈ రోజులో అయితే మధ్యాహ్నం ఒకసారి, ఇప్పుడు ఒకసారి తిన్నాం. స్కిప్, ఒక పూట అనేది స్కిప్ అయిపోయింది ఈ రోజుకి. తినేసాను అక్కడ జీరా రైసు. బిల్లు వేసి పారేసినాడు 90 రూపాయలు. ఇదో.